హలో అండి అందరికీ, welcome back to my channel. So ఈరోజు ఉగాది రోజు మా ఇంట్లో స్పెషల్ అయితే మ్యాంగో పులిహోర.
మ్యాంగో పులిహోర అండి. ఆయిల్ వేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను నేను, ఒక్క స్పూన్ బాగుంటుంది.
కొంచెం పులిహోరలోకి నెయ్యి బాగుంటుంది.
ఒక్క స్పూన్, ఎక్కువ వేయట్లేదు. సో
కౌ ఘీ అది ఆర్గానిక్.
ఇప్పుడు వచ్చేసి పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు, శనగపప్పు, మినపప్పు.
సో మొత్తం పప్పులు వేసేసుకుంటున్నాం ఫస్ట్ అయితే. ఇవన్నీ పప్పులు అయితే కొంచెం వేగాలి.
సో ఇదండి, కొంచెం జీలకర్ర ఆవాలు,
ఇందులోనే
జీడిపప్పు. ఇది ఆప్షన్, మీ ఇష్టం,
వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
లేకపోతే లేదు. సో ఇదండి, ఇప్పుడు వచ్చేసి రెండే జస్ట్ కలర్ కోసం ఎండుమిర్చి, మ్యాంగో పులిహోర అనమాట. ఈరోజు మొత్తం అన్ని మ్యాంగోస్తోనే ఉంటాయి.
సో అందుకనేసి ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏమేమి ఉన్నాయంటే మ్యాంగో పులిహోర, మ్యాంగో పప్పు.
ఇక రెండు పచ్చిమిర్చి, సో కరివేపాకు, సో కొంచెం ఇంగువ.
ఇది కూడా ఆప్షనల్, వేసుకునే వాళ్ళంటే వేసుకోండి.
పులిహోరలో కంపల్సరీ, మీ ఇష్టం అది, కొంతమంది తినరు కానీ బాగుంటుంది వేసుకుంటే.
అండ్ కొంచెం పసుపు.
సో ఇది మొత్తం ఒకసారి కలిపి ఇప్పుడు ఏం చేస్తానంటే కొంచెం మీద మీద తీసేస్తాను, ఎందుకంటే ఇది మనం వేసిన తర్వాత కొంచెం మెత్తపడతాయి కదా, అందుకని. ఒక కట్టర్ తీసుకోమా, జస్ట్ కొంచెమేనండి తీసింది.
సో ఇదండి
ఇప్పుడు ఇందులో నేను
మ్యాంగో తురుము పెట్టుకున్నాము మ్యాంగో.
ఇది వేసేస్తాను,
సో మ్యాంగో అయితే వేసేసుకుంటున్నాము.
కొంచెం జస్ట్ పోయేంత వరకు అంతే.
పచ్చివాసన పోయేదాకా ఇదండి.
అన్నం తీసుకురాపమ్మా. సో ఇదండి, ఇదైతే అయిపోయింది కదా. ఆ రైస్ ఆల్రెడీ వండి చల్లార్చుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను,
సో సాల్ట్ అందులో వేయలేదండి, మనము ఇందులో వేస్తున్నాము.
ఇందులో వేసి
సో ఎంత సరిపోతుందో అంత వేసుకోండి.
చూసుకొని మళ్ళీ వేసుకోండి. ప్రసాదం పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసి వేసుకోండి. సో ఇప్పుడు ఇదంతా కలిసిన తర్వాత అందులో తీస్తాను నేను. సో ఇది వేసేస్తున్నాను.
సో చూడండి, ఇది మొత్తం కలిపేశాక చూపిస్తాను ఎలా వచ్చింది అనేసి మీకు. సో ఇదండి మొత్తం కలిపేసుకున్నాము.
ఇది మీదికి వేసుకుంటే ఏంటంటే కొంచెం క్రిస్పీగాను క్రంచీగా ఉంటాయి, బాగుంటుంది. సో ఇదండి ప్రసాదం పెట్టేద్దాం.
సో ఇదండి అయిపోయిందమ్మా పులిహోర
అయిపోయింది. దేవుడికి ప్రసాదం పెడదాం ఇప్పుడు.
మా దేవుడి ప్రసాదం బౌల్ అది.
ఇవి ఎంగిల్ చేయకుండా ఓన్లీ దేవుడికేనండి ఇవి. ఎవరు మళ్ళీ ఇందులో తినడం అవన్నీ చెయ్యము.
అసలు ప్రసాదం పెట్టామంటే ఇంకా మళ్ళీ ముట్టుకోమన్నమాట వీటిని.
సో ఉగాది Special mango పులిహోర అయితే ఇదండి.
ఇదండి మ్యాంగో పులిహోర చేసిన మా మమ్మీ ఉగాది రోజు.
సో ఇదండి, చాలా సింపుల్గా ఉంటుంది. సేమ్ మన నిమ్మకాయ పులిహోర లాగానే మనం ఇది సంవత్సరం ఒకసారి చేసుకుంటాం ఉగాది రోజే. ఆ రోజే గుర్తొస్తాయి మ్యాంగో అనేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒకసారి పులిహోర ట్రై చేసి చూడండి, బాగుంటుంది.
Thank you. So ఇదండి, ఇలా చేసుకొని
ఇందులో పూర్ణం పెట్టుకోవాలి. పూర్ణం లడ్డు దాన్ని స్ట్రెచ్ చేసి పిండి మొత్తం ఒక దగ్గర తీసుకొచ్చి ఇట్లా బాల్ లాగా చేయాలమ్మా.
సో ఇదండి, కొంచెం నూనె వేసుకొని
కవర్ పెట్టేసి ఆ పైనుండి ఇట్లా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఎడల్పనాలి. కొంచెం అది స్ప్రెడ్ అయిన తర్వాత లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. చూసారా ఎంత బాగా వచ్చిందో? ఇలా చేసుకుంటే మంచి కొంచెం పెద్దగా వస్తాయి, రౌండ్ షేప్ వస్తాయి అండ్ పూర్ణం కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అనమాట లోపట.
ఈజీగా మొత్తం మైదాపిండి కాకుండా కొంచెం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదాపిండి సమానంగా, అప్పుడు బాగుంటాయి.
గోధుమ పిండి కూడా కలుపుకున్నాం.
ఉట్టి మైదాపిండి అంటే సాగుతూ ఉంటాయి.
సో చూసారా ఎంత బాగా స్ప్రెడ్ అయిపోయిందో పూర్ణం కూడా లోపట. అసలు పూర్ణం చేసే సారీ బొబ్బట్టు చేసే పద్ధతి అయితే ఇదే అన్నమాట. చాలామంది ఇలానే చేస్తారు, పెద్దవాళ్ళు కూడా. హలో అండి అందరికీ. సో ఈరోజు ఉగాది రోజు మా ఇంట్లో స్పెషల్ స్వీట్ ఏంటి అని అంటే బొబ్బట్లు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలా పిలుస్తారు, పోలేలు, భక్షాలు అంటారు.
బొబ్బట్లు అంటారు, పోలేలు అంటారు, భక్షాలు అంటారు, ఏదైనా అంటారు.
సో మేము బొబ్బట్లు అంటాము.
సో ఇది ఇలా రుద్దుకుంటే చాలా ఈజీ ప్రాసెస్.
ఇదండి నేతి బొబ్బట్లు చేసుకుంటున్నాం అనమాట. ఇది నెయ్యి, ఆవు నెయ్యి, నెయ్యితోని మంచి బొబ్బట్లు అయితే చేసుకుంటున్నాము. ఒక్కొక్కరిది ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు కదా, మేము బొబ్బట్లు అని పిలుచుకుంటాము. సో ఉగాది రోజు అయితే బొబ్బట్లు చేసుకుంటున్నాం అనమాట మేము. చూపిస్తా ఇంకా. సో ఇదండి ఫస్ట్ బొబ్బట్టు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను మీకు. అండి ఫైనల్లీ మా బొబ్బట్లు అయితే అయిపోయాయి. నేతి బొబ్బట్లు అయితే అయిపోయాయి అనమాట. చాలా ఈజీగా చేసేసుకున్నాము. అంటే ఎక్కువ టైం ఏం పట్టలేదు. ఒక ఇద్దరు ఉంటే తొందరగా అయిపోతుంది పని. ఇప్పుడు ఎలా అంటే మేము ఇద్దరం ఉన్నాము, మా మమ్మీ నేను ఇద్దరం ఒకరికొకరు హెల్ప్ చేసుకొని తొందరగా చేసేసుకున్నాం అనమాట. చాలా తొందరగా అయిపోతుంది. అండ్ అలా చేతితో ప్రెస్ చేసుకుంటే కూడా మనకి బొబ్బట్టు అనేది మంచిగా వస్తుంది, పలచగా వస్తుంది, పూర్ణం కూడా లోపల మొత్తం స్ప్రెడ్ అవుతుంది, బాగుంటుంది. అదొక టేస్ట్ మెత్తగా. సో ఫైనల్లీ మా బొబ్బట్లు అయితే అయిపోయాయి, ఉగాది Special బొబ్బట్లు. కొంతమంది ఉంటారు పూర్ణాలు చేసుకునే వాళ్ళు కూడా. సో మేమైతే ఉట్టి బొబ్బట్లు చేసుకుంటాము, ఇదన్నమాట. సో ఈరోజు ఉగాది రోజు మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఉగాది పచ్చడి ఆబ్వియస్లీ అందరి దగ్గర ఉండేదే. అండ్ దాంతోపాటు నిమ్మకాయ పులిహోర, మామిడికాయ పులిహోర అండ్ మామిడికాయ పప్పు, బొబ్బట్లు. నిమ్మకాయ పులిహోర అని వచ్చేస్తుంది ఎందుకంటే ఎక్కువ అదే చేసుకుంటాం కాబట్టి పండగలకి అదే వచ్చేసింది నాకు. సో ఇదన్నమాట ఈరోజు మా స్పెషల్. సో అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ ఉగాది అండి. Thank you so much for watching this video. Next వీడియోలో కలుద్దాం. బాయ్. హలో అండి అందరికీ. సో ఈరోజు ఉగాది రోజు అయితే మా మమ్మీ మా డాడీ అయితే సేమ్ మ్యాచింగ్ అవుట్ఫిట్ వేసుకున్నారు. అండ్ ఆల్సో ఈరోజు మా మమ్మీ బర్త్డే. అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు సేమ్ వేసుకున్నారు. మా ఇద్దరు హ్యాపీ ఉగాది చెప్పండి.
Happy Ugadi.
Happy Ugadi and happy birthday to all.
Thank you.
So ఇదన్నమాట ఈరోజు ఉగాది రోజు మా ఇంట్లో డబల్ ధమాకా. ఒకటి ఉగాది అండ్ ఆల్సో మా మమ్మీ బర్త్డే. ఈవినింగ్ మా మమ్మీ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటాము.
చేసుకోను.
సో మా మమ్మీ మా డాడీ అవుట్ఫిట్స్ ఎలా అనిపించినాయో మీ ఇద్దరు ఎట్లున్నారు అనేసి కమెంట్స్ చేసి చెప్పండి.
Comments రూపంలో కామెంట్స్ రూపంలో మీ బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వండి.
బాగున్నారా బాగాలేరా అనేసి చెప్పండి. ఓకే.
షర్ట్ సేమ్ ఇగో నా షోల్డర్ మా షర్ట్.